Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు మరిచావంటే నీకు చెడు కాలం ఆరంభమైనట్టే. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మరవవద్దు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఎప్పుడూ మన సుఖ సంతోషాలతో ఉండాలంటే కొన్ని విషయాల్ని మనం పాటించాలండి. అదే బాబాగారు ఈరోజు సందేశంలో మనకు తెలియపరుస్తున్నారు. అది ఏంటి అని ఒక చిన్న ఉదాహరణగా ఒక చిన్న కథ స్టోరీలో ఇందాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అందరికీ తెలుసుకోదగ్గ ఒక స్టోరీ అన్నమాట. ఏంటి అంటే, ఒక అడవిలో ఒక తేలు ఒక తేలు అనేది జీవిస్తూ ఉంటుంది. ఆ తేలు తన ఆహారం కొరకు కొద్ది దూరం వెళ్తూ ఉంటుందన్నమాట. అలా వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక కాలువ అనేది వస్తుంది. ఆ కాలువలో నీళ్ళల్లో పడిపోతే అది చనిపోతుందని చెప్పి తెలుసు. కాబట్టి ఆ కాలువ దాటటానికి ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, ఆ తరప ఈ పక్క కాదు ఆ పక్క ఆహారం కొరకు అవతలకి పోయటానికి ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ నీళ్ళల్లో ఉన్న చేపలని, రొయ్యలని ఇలా కొన్నిటిని అన్నిటినీ కూడా సహాయం అనేది కోరుతుందన్నమాట. ఆ తేలుకున్న బుద్ధిని, దాని గుణాన్ని చూసి, అంటే కుట్టే గుణం, కుడితే అది నొప్పి పుట్టేటట్టు బాధింపు చేస్తుంది కదా, ఆ గుణం ఉంది అని చెప్పి ఎవ్వరు కూడా దానికి సహాయం చేయటానికి ముందుకు రారు. తేలు అందరినీ అడిగి అడిగి విసిగిపోతుంది. అలా కాలువలో ఆ పక్క నుంచి ఈ పక్కకు తిరుగుతూ అందరినీ సహాయం అడుగుతూ ఉండగా ఒక తాబేలు కనిపిస్తుంది అన్నమాట. ఆ తే తాబేలుని సహాయం అడుగుతుంది. తాబేలన్నా తాబేలన్నా, నేను ఆహారం కొరకు అవతల ఒడ్డుకు వెళ్ళాలి, నేను నీళ్ళలో పడిపోతే చనిపోతానని మీకు కూడా తెలుసు కదా, కాబట్టి నాకు అవతల ఒడ్డుకి పంపించేదానికి ఏదైనా మీరు సహాయం చేయగలరా అని అడగగానే, నేను అటువైపే వెళ్తున్నాను, రా, దీంట్లో ఏముందే, నేను సహాయం చేస్తాను, నువ్వు నా వీపు మీద ఎక్కు, నా వీపు మీద ఎక్కిన తర్వాత నేను ఈదుకుంటా వెళ్తాను, నువ్వు అవతల ఒడ్డున వదిలేస్తాను అని. సరే, చాలా కృతజ్ఞతలు అని చెప్పి ఆ తాబేలు వీపు పైన తేలు ఎక్కుతుందన్నమాట. ఎక్కి సగం దూరం, నీళ్ళల్లో సగం దూరం వెళ్ళేసరికి ఒక ఆలోచన అనేది వస్తుంది తేలుకి. అందరినీ కుట్టున్నాను, అందరినీ కుట్టినప్పుడు వాళ్ళు పడే బాధ అనేది నేను చూసున్నాను, అది నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇప్పుడు ఈ తాబేలును మాత్రం ఎప్పుడు కూడా నేను కుట్టలేదు, ఇప్పుడు కుట్టి చూద్దాం అని తన బుద్ధి వెంటనే చూపించేస్తుంది అనమాట. దాని వీపు పైన గట్టిగా కొరుకుతుంది టప్పేలని. కానీ తాబేలు ఎటువంటి సం చలనం లేకుండా కామ్గా దాని పాటికి దాన్ని వెళ్తుంటుంది. అప్పుడు అడుగుతుందన్నమాట, తాబేలన్నా తాబేలన్నా, మీ వీపు ఎందుకు ఇంత గట్టిగా ఉంది, ఏం వాడతారు, మీ వీపు మీద మీకు ఏం నొప్పి అనేది అనిపించదా అనగానే, నాకు పాపం ఈ యొక్క తేలు బుద్ధి అనేది తెలియక పాపం నిజం చెప్పేస్తుంది తాబేలు. అవును తేలు, నాకు ఎటువంటి నొప్పి ఉండదు, నాకు భగవంతుడు వీపు పైన ఒక కవచాన్ని ఇచ్చాడు, అదే ఆ పెంకు అనేది నాకు ఎప్పుడు కూడా నొప్పి అనేది తగిలించదు, ఎలాంటి రాయి తగిలినా ఏం తగిలినా కూడా నాకు దెబ్బ తగలదు, కానీ నా మెడ భాగం అనేది చాలా సున్నితంగా ఉంటుంది, మెడ మీద చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను, అందువల్ల నాకు వీపు భాగం అయితే ఏం కాదు అని చెప్పి చెప్పేస్తుంది అనమాట. ఇదే సందురా అని చెప్పి వెంటనే తన బుద్ధి అనేది చూపించేస్తుంది ఆ తేలు. వెంటనే మెడ పట్టుకొని గట్టిగా ఒత్తుతుంది. ఒత్తగానే ఆ తాబేలుకి బాగా నొప్పెత్తి అది బాగా విదిలిస్తుంది అనమాట. బాడీని వి ఒళ్ళుని విదిలిచ్చేసరికి ఆ తేలు అనేది కింద పడి నీళ్ళలో పడి ఆ నీళ్ళలో మునిగి చనిపోతుంది. తర్వాత తేలు కొంచెం తాబేలు కొంచెం తెపరాయించుకొని నీళ్ళలో వీదుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా సహాయం చేసిన వాళ్ళని మోసం అనేది చేసినప్పుడు కా మోసం అనేది చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళ అంతం అనేది తథ్యం అని చెప్పి భగవంతుడు నిర్ణయం చేస్తుంటాడు. అలాగే మనం సహాయం పొందిన వాళ్ళకి రుణపడి ఉండాలి. అది ఎప్పుడు కూడా ఆ సహాయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంతే తప్పితే వాళ్ళకి వెన్నుపోటు పొడవాలనుకున్నా, వాళ్ళని మోసం చేయాలి అనుకున్నా మనకు తప్పకుండా మనకు ముగింపు అనేది భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మనం సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవకూడదు. అంతేకాకుండా మనం ఎవరికైనా సహాయం చేసినప్పుడు అది గుర్తుంచుకోకూడదు. అది గుర్తుంచుకొని నేను సహాయం చేశాను, తిరిగి నాకు సహాయం చేయాలని అనే ఉద్దేశం అనేది మనసులో పెట్టుకొని సహాయం చేసినప్పుడు అది ఫలించదు, భగవంతుడు దానికి అనుగ్రహం అనేది ఇవ్వడు. కాబట్టి మనం చేసిన సహాయాన్ని గుర్తుంచుకోకూడదు, ఇతరులు మనకు చేసిన సహాయాన్ని మరువకూడదు. అలాగే వాళ్ళకి వెన్నుపోటు పొడవకూడదు. ఆ సహాయాన్ని గుర్తుంచుకొని వాళ్ళకు మనకైనా వందకు ఆ ఒక్క ఒకటికి పదింతల సహాయం చేస్తే భగవంతుడు ఎంతో మెచ్చుతాడు. అంతేకాని ఈ విపరీత బుద్ధితో ఈ తేలుకు చూసినట్టు తన గుణాన్ని చూపించినప్పుడు ఆ పతనం అనేది వెంటనే చూపించే వెంటనే జరుగుతుంది. కాబట్టి మన పతనాన్ని మనమే ఎప్పుడు కూడా చోటు ఇవ్వకుండా చేసిన సహాయానికి విశ్వాసంగా ఉండాలి. గుర్తుంచుకొని తగిన సహాయాన్ని మనవంతు వచ్చినప్పుడు చేయటానికి ముందంజలో ఉన్నప్పుడు భగవంతుడు ఎక్కువ ఎప్పుడు కూడా సంతోషించి మనకి మంచి దారి, మంచి జీవితం అనేది ఏర్పరుస్తాడు. అది ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశంలో ఒక మంచి సందేశం అనేది మీకు అందించాను అనుకుంటున్నాను. ఈ సందేశం కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.